నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. Tempting Bowls ఈరోజు స్పెషల్ వచ్చేసి కొరమేను చేపల ఎగురండి. చేసే విధానంలో చేస్తే ఎంత బాగుంటుందో చెప్పలేం. ఇక్కడ నేను కొరమేను తీసుకున్నాను కదా, దీని ప్లేస్లో మీరు ఏ fish అయినా తీసుకోవచ్చు. ఇదే స్టైల్లో చేసుకోండి, టేస్ట్ అద్దిరిపోతుంది. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను అరకిలో కొరమేను ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసేసి తీసుకుంటున్నానండి. ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి, అలాగే అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేసి మొత్తం బాగా కలిపేసి ఒక పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక కడాయిలో సిక్స్టీ ఎంఎల్ ఆయిల్ హీట్ చేస్తున్నాను. నాన్ వెజెస్ అంటేనే ఆయిల్ అండి, సరిపడా ఆయిల్ పడకపోతే నాన్ వెజ్ కర్రీస్ అస్సలు తినలేము. సో అరకిలో చేప ముక్కలకి సిక్స్టీ ఎంఎల్ ఆయిల్ వరకు పడుతుంది. సో హెల్దీ ఆర్గానిక్ ఆయిల్స్ వాడుకోండి, మీకు అంత ప్రాబ్లం ఉండదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఇంచు దాల్చిన చెక్క వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసి ఒక నిమిషం పాటు అలా కలపండి. తర్వాత ఇందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయల పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఫ్లేమ్ అయితే మీడియంలోనే ఉండాలి. అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ వేయించుకోండి. ఉల్లిపాయ ముద్ద ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం. ఇది నేను ఇంట్లో చేసిన హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో ఇది ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ఇదే మీరు బయట కొన్న గరం మసాలా అయితే ధనియాల పొడి, జీలకర్ర పొడి సపరేట్గా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ మసాలాల్లోని పచ్చి వాసన అంతా పోయేంత వరకు మరొక నిమిషం పాటు వేయించండి. ఒక రెండు మూడు నిమిషాలకి మసాలాలన్నీ కూడా ఇలా చక్కగా వేగిపోయి మంచి ఫ్లేవర్ రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా పైన పేర్చండి. జస్ట్ ఒక నిమిషం అలా వేగిన తర్వాత ఇలా చిన్నగా రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాలలా మీడియం ఫ్లేమ్ మీదే చేప ముక్కల్లోని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోండి. నాలుగు నిమిషాల తర్వాత అడుగు నుంచి ఒకసారి ఇలా కలపండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు పోసి ముక్క చెదరకుండా జస్ట్ అలాగా ఒకసారి కలిపి పిడికెడు కొత్తిమీర కూడా వేసి మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ మీదే ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోండి. చూడండి, ఆయిల్ ఇలా చక్కగా పైకి తేలుతుంది. ఫైనల్గా నిదానంగా మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. కొరమైన ముక్క కొంచెం మిగిలిన చేపల కంటే స్ట్రాంగ్గానే ఉంటుందండి, త్వరగా చెదిరిపోదు. కానీ మిగతా చేపలు కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి వాటిని ఇంకొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. పదే పదే కలపకుండా ఒకటి రెండు సార్లుగా కలుపుకోండి, సరిపోతుంది. ఇంతేనండి, ఘుమఘుమలాడిపోయే korameenu chepala iguru ready. ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్ ఫాలో అవుతూ ఉంటారు. సో ట్రై చేస్తే కనుక ఎలా ఉందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన వాళ్ళందరితో కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.